హాయ్ అండి. ఈరోజు షాప్కి వచ్చి అన్నీ రెడీ చేసాము. గిరాకీ అవుతూ ఉందన్నమాట. ఒకళ్ళు 15 దోశలు చెప్పారు, అందుకని కొంతమంది ఆగిపోయారనమాట. సరే అందులో ఒకటే కదా అని దోశ ఇచ్చాను వేరే అతను చెప్తే. అతనేమో దోశ ఇచ్చిన తర్వాత మళ్ళీ 2 ఇడ్లీ, 2 వడ, ఒక ప్లేట్ ఇడ్లీ చెప్పారు. సరే ఒక్క నిమిషం ఆగండి, దోశలు చల్లగా అయిపోతున్నాయి కట్టాలి అని అంటే అతను ఒక్క నిమిషం కూడా ఆగట్లేదు అసలు. నాకు ఇచ్చేసేయండి నేను వెళ్ళిపోతాను అని అంటా ఉన్నాడనమాట. మామూలుగా ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపించారనుకోండి, మనం మొత్తం పార్సల్ కట్టి ఇచ్చేసినా సరే చక్కగా వాళ్ళతోటి చక్కగా మీటింగ్ పెట్టుకుంటారు ఒక గంట సేపు. ఈ దోశలు మనం ఇచ్చిన ఇడ్లీలు అన్నీ చల్లగా అయిపోతూ ఉంటాయి. మా షాప్ దగ్గర నుంచోడానికి మాత్రం ఇబ్బంది పడతారు. కానీ ఎవరైనా ఫ్రెండ్స్ అలా కనిపించారంటే చాలు, తెలిసిన వాళ్ళు కనిపిస్తే అమ్మ ఏం చేస్తుంది, అమ్మ బాగుందా, అక్క బాగుందా, చెల్లి బాగుందా, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఒక్క నిమిషం మేము ఆగమంటే మాత్రం అస్సలు ఆగరు, తొందర తొందర పడిపోతారనమాట. ఫోన్ చేసిన వాళ్ళేమో మేము ఇందాకే ఫోన్ చేసాం కదా ఇంకా రెడీ అవ్వలేదా అని అంటారు. అంటే ఫోన్ చేసి షాపులో వాళ్ళు ఉంటారు కదా, ఎవరినన్నా పిల్లల్ని పంపిస్తారనమాట. ఆ పిల్లలు వచ్చి ఫోన్ చేశారు కదా ఇంకా రెడీ అవ్వలేదా అని అడుగుతూ ఉంటారు. పోనీలేని తొందరగా రెడీ చేసేసి కట్టి పక్కన పెట్టినప్పుడే వాళ్ళు రారనమాట. పక్కన పెట్టాక అవేమో చల్లగా అయిపోతాయి. పోనీలే ఎందుకులే అంత తొందరగా పార్సిల్ చేయటము అని మనం నిదానంగా చేసామనుకోండి మేము, అప్పుడు ముందు వచ్చేస్తారనమాట వాళ్ళు. మామూలుగా వచ్చేవాళ్ళు, ఫోన్ చేసేవాళ్ళు ఒకేసారి వస్తారు కరెక్ట్గా. భలే ఇబ్బంది అయిపోయిద్ది. ఈ చలికాలం కదండి, చల్ల గాలి కొడుతుంది, అందుకనే నేను తొందరగా రెడీ చేయట్లేదు. చల్ల చల్లగా గాలి వస్తుంది అనమాట. ఏదన్నా రెడీ చేసి అక్కడ పెట్టాము అంటే చల్లగా అయిపోతున్నాయి. సరే వచ్చిన తర్వాత రెడీ చేద్దాంలే అనుకుంటే ఇలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఈ అబ్బాయి చెప్తున్నాడు ఇడ్లీలు బాగున్నాయి అంటే ఇంట్లో చేసినట్టే ఉంటాయి అని అంటున్నాడు. మసాలా దోశ కూడా చాలా బాగుంటుంది అని చెప్తున్నాడు అనమాట. ఎంత బాగుంటే ఏంటి, ఒక్క నిమిషం కూడా ఆగరు కదా, తొందర తొందరగా ఇచ్చేయాలి, అందరికీ ఒకేసారి ఇవ్వాలి, మేము కూడా ఇవ్వలేకపోతున్నాం అందరికీ ఒకేసారి ఇవ్వాలంటే అని అంటున్నాను అబ్బాయితోటి. పర్వాలేదా ఆంటీ 10 నిమిషాలైనా ఆగుతాను అని అంటున్నాడు. అలా ఆగుతారు కొంతమంది, కొంతమంది ఏమో ఇలా చేస్తారనమాట. తొందరగా ఇచ్చేయండి తొందరగా ఇచ్చేయండి పని ఉంది అంటారు. ఎవరైనా కనపడితే గంటలు గంటలు మాట్లాడతారు వాళ్ళతోటి. మొత్తం వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ అడిగి తెలుసుకుంటారు. వాళ్ళకి ఏమన్నా బాగోపోతే వీళ్ళు ఏమన్నా ఒక రూపాయి ఇస్తారా అంటే అలా ఏమి ఇవ్వరు కదా, ఓన్లీ తెలుసుకోవడమే వీళ్ళు అంతే.
పని చేస్తున్నావా లేదా, ఏం సంపాదిస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, ఏం కొన్నావు, ఏంటి ఎంత దాచిపెట్టావు, ఇవన్నమాట అడిగేది మాటలు. ఎటువంటి ఉపయోగము ఉండదు, కానీ గంటలు గంటలు మాట్లాడతారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేస్తే ఉపయోగం, కానీ ఇవన్నీ మాట్లాడితే ఏముందిలే అని నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కళ్ళని చూస్తుంటే. ఎందుకంటే చాలామందిని చూస్తూ ఉంటాం కదా. ఇలా ఉంటుందండి మా షాపు కథ. మా దగ్గర ఏమైతే రెడీ లేవో అవే అడుగుతారనమాట. ఇడ్లీలు ఈరోజు 3 వాయిలు పెట్టాను. ఇంకా కొంచెం సేపు ఆగి పెడదాంలే అనుకున్నాను. ఈలోపే 4 ప్లేట్లు ఇడ్లీ, 5 ప్లేట్లు ఇడ్లీ, 6 ప్లేట్ ఇడ్లీ ఇలా వచ్చేసారనమాట ఒకేసారి. ఇంకా నేనేమీ చేయలేక గబగబా ఇడ్లీ తీసేసి తర్వాత వాయి పెట్టేశాను. ముందు వాయి పెట్టినా ఆగరు కదా, అది ఉడికేదాకా ఆగాలంటే వాళ్ళకి చాలా కష్టం అన్నమాట. ఇచ్చేయండి అని అంటూ ఉంటారు. ఇలా ఉంటుందండి మా కథ.